Audio Jungle.
BR9 TV Telugu news ఛానల్కు స్వాగతం. అశ్వారావుపేట, తెలంగాణ. తెలంగాణలో ఈరోజు ప్రోటోకాల్ లొల్లి. అశ్వారావుపేట ఎమ్మెల్యే జార ఆదినారాయణ ప్రోటోకాల్ పాటించకపోవడం పట్ల మంత్రి తుమ్మల ముందే అసహనం వ్యక్తం చేశారు. ఆ తర్వాత క్రమంలో మంత్రి తుమ్మలను ఆయన సముదాయించి కార్యక్రమాన్ని జయప్రదం చేయించారు. చూడండి. ప్రోటోకాల్ పాటించలేదని అశ్వారావుపేట ఎమ్మెల్యే ఫైర్. సొంత నియోజకవర్గంలో తనకు అభివృద్ధి పనుల శంకుస్థాపనలు అధికారుల సమాచారం ఇవ్వకపోవడం ఏమిటని ఆయన ప్రశ్నించారు. మంగళవారం నియోజకవర్గంలో అభివృద్ధి పనులకు శంకుస్థాపనకు వెళ్లిన మంత్రి తుమ్మల ఈ పర్యటనలో తనకు సమాచారం ఇవ్వలేదంటూ అధికారులపై ఎమ్మెల్యే ఆగ్రహం వ్యక్తం చేశారు. దీంతో మంత్రి తుమ్మల ఎమ్మెల్యేను కారులో తీసుకెళ్లి సముదాయించారు.
తెలియదు. చెప్పాలి కదా, మీరు చెప్పాలి కదా. చెప్పిండ్రా నాకు? చెప్పిండ్రా? టూర్ షెడ్యూల్ చెప్పిండ్రా?
డిఏనైనా పంపించాలి కదా.
చెప్పాలి కదా, నాకు చెప్పిండ్రా? టూర్ షెడ్యూల్ ఏమని చెప్పిండ్రా నాకు? నేను ఒక ఎమ్మెల్యేని, మీరు నాకు చెప్పిండ్రా?
కాదు, అన్ని ఒకే రోజు.
చెప్పాలి కదా నాకు.
ఎమ్మెల్యే గారికి చెప్పాలి కదా.
చెప్పాలి కదా, నేను ఒక ఎమ్మెల్యేని. ఎందుకు చెప్పలే?
చెప్పాలి కదా.
ఎందుకు చెప్పలే? లేదు సార్, సారీ సార్. లేదు సార్, సారీ సార్. లేదు సార్, సారీ. అవసరం లేదు సార్, నాకు అవసరం లేదు. నేను ఒక ఎమ్మెల్యేని, టూర్ షెడ్యూల్ నాకు తెలియదు, ఏం చేస్తున్నా తెలియదు. ఏంటని ఏమనుకుంటున్నారు? లేదు సార్, నేను కొట్టను. లేదు, అవసరం లేదు సార్, అవసరం లేదు, నాకు అవసరం లేదు సార్.